హాయ్, నమస్తే, నా పేరు పృథ్వీరాజ్ and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
Congress Secunderabad cantonment నియోజకవర్గం అభ్యర్థిగా గణేష్ను హైకమాండ్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా గణేష్ మాట్లాడుతూ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో తాను ముప్పై వేల మెజార్టీతో గెలుస్తానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందన్నారు. కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యమని ప్రజలు నమ్ముతున్నారన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి నన్ను క్యాండిడేట్గా డిక్లేర్ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రెసిడెంట్ ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖార్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, దీపాదాస్ మున్షి గారికి, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి, హనుమంత్ అన్న గారికి, వేం నరేందర్ రెడ్డి అన్న గారికి, పట్నం మహేందర్ రెడ్డి అన్న గారికి, వెన్నె సహకరించిన వెన్నెలమ్మకి అందరికీ ధన్యవాదాలు. కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క అన్న తమ్మునికి, అక్క చెల్లెలు, పెద్దలందరికీ ధన్యవాదాలు. వారందరూ కోరిక మేరకే వారి ప్రజా వారందరూ నా నాకు ఆదరిస్తురని, అభిమానిస్తురని, ఆశీర్వాదిస్తురనేసి ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడమైంది. కావున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కంటోన్మెంట్ కాన్స్టిట్యూన్సీ ప్రజల ప్రజలందరికీ. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. ఈరోజు మనకు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ అన్ని విధంగా డెవలప్మెంట్ కావాలా, అత్యధిక శాతంలో నిధులు రావాలంటే అధికారంలో ఉన్న ప్రభుత్వం మన ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదల సమస్య తెలిసిన ప్రభుత్వం కాబట్టి అన్ని విధాల ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే అన్ని విధంగా డెవలప్మెంట్ అవుతుంది అనేసి మొన్న చూస్తే ఆరు గ్యారెంటీలని నమ్మి ఆరు గ్యారెంటీలు ఇచ్చిన హామీలు ఏదైతే ఆరు గ్యారెంటీలు ప్రజలకు గ్యారెంటీ ఇచ్చిర్రో ఆ గ్యారెంటీలు కూడా వంద రోజుల్నే చాలా మటుకు పూర్తయినాయి. ఇది చూశారు. నిన్న మన అందరికీ తెలుసు, పార్లమెంట్ ఎలక్షన్ మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టో కూడా ప్రతి పేదలు, ప్రతి అట్టడుగు వర్గాలకు, అన్ని వర్గాలు కూడా అభివృద్ధి బాటలో నడవాలనేసి ప్రతి ఒక్కరు శాఖల వారీగా అందరికీ మేలు జరిగే విధంగా మేనిఫెస్టో ఏర్పాటు చేశారు. అది నిన్న ప్రవేశపెట్టారు. ఈ రోజు ప్రజల వద్దకి మన తెలంగాణ రాష్ట్రంలో మన దగ్గర ఆ మీటింగ్ కాల్ఫర్ చేసి ఏఐసిసి వాళ్ళందరూ వచ్చి రిలీజ్ చేయడం.